హైదరాబాద్ రాజేంద్రనగర్ రాజేంద్రనగర్ పరిధిలోని జి హెచ్ ఎం సి డిప్యూటీ కమిషనర్ రవికుమార్ మాట్లాడుతూ ఫుట్పాత్ పై వెలిసిన కబ్జాలపై కూల్చివేతలు చేపట్టడం జరిగింది. వట్టిపల్లి శాస్త్రపురం నుండి జూ పార్క్ మెయిన్ రోడ్డు వరకు ఫుట్పాత్ రోడ్లను కబ్జాలకు గురి చేస్తున్నారని, పాదచారులకు గాని బస్సులకు మరియు వాహనదారులకు చాలా ఇబ్బందికరంగా మారింది. గత కొంతకాలంగా ప్రజాప్రతినిధులు, ప్రజలు, ప్రయాణికులకు అసౌకర్యంగా మారుతుందని ఫిర్యాదు రావడంతో నోటీసులు ఇచ్చి హెచ్చరించారు. అయినా వారు వినకపోవడంతో టౌన్ ప్లానింగ్ ఏసీపీ అధికారి శ్రీధర్, ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు తొలగించే కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ఫుట్పాత్లపై ఎలాంటి అక్రమ షెడ్లు గాని డబ్బాలు గాని వ్యాపారాలు చేసుకోవడం చేస్తే ఖచ్చితమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు.
రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని శాస్త్రిపురం వార్డులో వట్టపల్లి నుంచి మనకి కర్నూలు రోడ్డు, ఆ zoo park road main road వరకు ఉన్నటువంటి ఆ రోడ్లో చాలా వరకు అరవై ఫీట్ల రోడ్డు ఉండింది. కొంతమంది అక్కడక్కడ కొన్ని డబ్బాలు పెట్టడం, ముందు షెడ్ లాగా వేయడం అనేది జరిపించేసి ఆ ఎంక్రోచ్మెంట్ రోడ్ని ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ ఇవన్నీ కూడా చేసి పెట్టించి ఆ రోడ్డుకు ప్రయాణం చేయాలంటే కూడా వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి ఫిర్యాదులు కూడా మాకు పొలిటికల్ రిప్రజెంటేటివ్ దగ్గర నుంచి అక్కడ ప్రజల నుంచి వచ్చినప్పుడు అనేక మార్లు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా వారిని ఆ షాపు యజమాని వాళ్ళను అంతే ఆ ఎవరైతే ముందు వేసినటువంటి ఆ డబ్బాలు అవన్నీ కూడా తొలగించమని పలుమార్లు వాళ్ళను హెచ్చరించడం జరిగింది, చెప్పడం జరిగింది. అయినా కూడా వారు తీయకపోవడంతో ప్రజలకు అసౌకర్యంగా కలిగించే విధంగా ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ చేసినటువంటి ఆ షెడ్లు కానీ డబ్బాలు కానీ ఈరోజు తొలగించే కార్యక్రమం వట్టపల్లి నుంచి జరుగుతూ ఉంది. మా టౌన్ ప్లానింగ్ టీము ఏసీపీ శ్రీధర్ గారును, తర్వాత సిపి గారు వీళ్ళందరూ దీనిపైన దాన్ని పరిశీలిస్తూ ఈ యాక్షన్ను తొలగిస్తూ ఉన్నారు. మేము ప్రజలకు, వ్యాపారస్తులకు అందరూ కూడా ఒకటే మనవి, మీరు మీ ల్యాండ్లోని వారు ఏమైనా కట్టుకున్నా పర్వాలేదు, కానీ బయట మాత్రము ఎంక్రోచ్మెంట్ చేస్తే ప్రజలకు అసౌకర్యంగా కలిగించే విధంగా, ఇతరులకు పాదచారులకు ఇబ్బంది కలిగించే విధంగా మీరు ఎటువంటి నిర్మాణాలు చేపడితే మాత్రం సహించేది లేదు. మేము స్వచ్ఛందంగానే తొలగించుకోమని చెప్తా ఉన్నాం. చాలా సందర్భాలలో, చాలా ఏరియాలలో, టర్నింగ్లలో ఏదో వారు డబ్బాలు వేసేసి వాళ్ళు వ్యాపార నిమిత్తం అనుకుంటూ వాళ్ళు ఆక్యుపై చేస్తూ ఉన్నారు. అది అలా చేయకూడదు. దానివల్ల బస్సులకు, ట్రాఫిక్స్, కార్లకు, వాహనదారులకు, పాదచారులకు అందరూ కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి స్వచ్ఛందంగా ఇంకెక్కడైనా పెట్టిన వాళ్ళు ఉంటే కూడా తొలగించాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. లేకపోతే మాత్రం ఇలాంటి చర్యలు తీయడంతో పాటు ఈవెన్ ఈ యొక్క డ్యామేజ్ అవుతున్నటువంటి ఏదైతే ఎక్స్పెండిచర్ ఉంటుందో అదంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టే విధంగా నోటీసులు కూడా పంపించి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.